భీముడు చేసినవన్నీ మంచి పనులే, ఒక చెడ్డ పని చెప్పండి ఎవరైనా. చంపిందంతా రాక్షసుల్నే, దుర్మార్గుల్నే, మంచివాడిని ఎవరిని ఆయన చంపలేదు. ద్రౌపదీదేవి కక్ష తీర్చడానికి ఆయన తాపత్రయపడినంతగా ఎవడూ పడలేదు. వంద మంది కౌరవులను చంపుతానని ప్రతిజ్ఞ చేస్తే తొంభై తొమ్మిదో వాడిని కూడా ఎవరిని చంపనీయకుండా నా కోసం అట్టి పెట్టమని మరీ చంపాడు. తిరుగులేదు, ఇంకా ఎక్కడా ఎవరిని వదలలేదండి. అంత పద్ధతి. మళ్ళీ అందులోనే వికర్ణుణ్ణి చంపవలసి వస్తే గద ఎత్తి దెబ్బ కొడుతూ కూడా, తమ్ముడు నువ్వు దుర్యోధనుడికి తమ్ముడుగా పుట్టి తప్పు చేశావురా, నాకు తమ్ముడుగా పుట్టాల్సిన వాడివిరా. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంటే భీష్ముడు నోరు మెదపలేదు, ద్రోణుడు మెదపలేదు, కృపాచార్యులు మెదపలేదు, నా సాటివాడు అశ్వత్థామ నోరు మెదపలేదు, నువ్వు లేచిది అన్యాయమని ఖండించావురా, నీకు నమస్కారం చేస్తున్నాను తమ్ముడు అన్నాడు దుర్యోధనుడు తమ్ముడికి. అది మనం నేర్చుకోవాలి. భారతం నుంచి అన్యాయం జరిగితే లేచి అడగాలి, దద్దం వల్ల చేతకాని వాళ్ళ చూస్తూ ఊరుకోకూడదు. ఇవాళ అసెంబ్లీలో జరిగినా పార్లమెంట్లో జరిగినా అడిగేవాళ్ళు లేరు. రోడ్డు మీద జరిగితే గొడవే లేదు, అసలు పట్టించుకోరు. ఎవళ్ళ మటుకు వాళ్ళు తలుపులు వేసుకుపోతారు. భీష్మద్రోణులు కూడా పట్టించుకోకుండా ఉన్న సందర్భంలో దుర్యోధనుడి సొంత తమ్ముడు వికర్ణుడు, కర్ణుడు కొడుకు అనుకుంటారు పొరపాటు, కర్ణుడు కొడుకు కాదు ఆయన, దుర్యోధనుడి సొంత తమ్ముడు, వంద మందిలో ఒకడు, గాంధారికి పుట్టినవాడు. ఆయన లేచి ద్రోణాచార్యులను ఆక్షేపించాడు, ఏం ఉప్పు తిన్నావు, బుద్ధి లేదా బ్రాహ్మణ, ఖండించద్దా? ఆవిడెలా ఓడిపోతున్నాడు? ధర్మరాజు ప్యాకెట్లో ఓడితే భార్యను ఎలా బంధిస్తారు మీరు? భార్యను ప్యాకెట్లో ఎలా పడతారు? ఏ ధర్మశాస్త్రం ఒప్పుకుంటుంది? ఆయన ఆవా ఆవేశంలో పెట్టాడు. పెద్దవాళ్ళు మీరు తీర్మానం చేయొద్దా అని లేచి అడిగాడు. వెంటనే దుర్యోధనుడు కర్ణుడు కలిసి వాడు నోరు మూయించేశారు, పెత్తనం చేసేసి. అటువంటి వికర్ణుడు భీముడికి యుద్ధరంగంలో దొరికితే ఏడో రోజో ఎనిమిదో రోజో చంపడానికి గద ఎత్తి అన్నాడు, తమ్ముడు నిన్ను చంపడానికి చెయ్యి అడ్డం లేదురా, కానీ వంద మందిని చంపుతానని అన్నాను నేను, మాట ప్రకారం ఉండాలి కదా అంటే వికర్ణుడు అన్నాడు, అన్నయ్య నీ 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 బుద్ధి నా బుద్ధి, నీ శక్తి నా శక్తి ఎటువంటిదైనా నువ్వు ధర్మపక్షంలో ఉన్నావు, నేను అధర్మపక్షంలో ఉన్నాను, వేసేయి అని తలొగ్గాడండి. అది వికర్ణుడి యొక్క నిజాయితీ. చనిపోయాడు భీముడి చేతుల్లో. అధర్మపక్షాన్ని యుద్ధం చేయడం నా తప్పే కదా, ద్రౌపది వస్త్రాభరణం జరిగితేనే ఎదిరించిన వాడిని యుద్ధంలో నేను ఎదిరించి ధర్మరాజు పక్షానికి రావద్దా? రాలేదుగా, వేసేయి. యుద్ధ ధర్మం ప్రకారం శత్రువులను చంపాలి, చంపేయి. అలా అన్న వికర్ణుణ్ణి చంపడానికి భీముడు ఆలోచించాడు తప్ప తొంభై తొమ్మిది మందిని చంపడానికి ఆలోచించాల. యుద్ధం ఎంత క్రూరంగా చేయడానికి కూడా ఆలోచించాలి. కానీ చేసినవన్నీ మంచి పనులే, కానీ ప్రతి దాని వెనకాల